ప్రోమో చూసారా? ప్రోమో చూసి నాకు నిజంగా షాక్ అనిపించింది. ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ అంటే డబుల్ ఎలిమినేషన్ ఏంటి భయ్ ఈ వీక్ అసలు? అంటే ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ని ఈ వీక్ బయటకు పంపించాలనుకుంటున్నారు. ఇది కూడా avinash కోసమే. లాస్ట్ వీక్ avinash కోసం పృథ్వీని బయటకు పంపించారు. అంతకుముందు avinash రోహిణి కోసం ఎక్స్ కంటెస్టెంట్స్ అందరినీ పిలిపించి ఓన్లీ ఓజీస్నే నామినేట్ చేయించి యష్మిని పంపించారు. ఇట్లా ఎంతమంది కంటెస్టెంట్స్ని ఈ avinash కోసం పంపిస్తారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ అవసరం ఏముంది? Next week mid week elimination పెట్టచ్చు కదా. నెక్స్ట్ వీక్ ఓటింగ్లో ఎవరు తక్కువ ఉంటే వాళ్ళని పంపించచ్చు కదా. నెక్స్ట్ వీక్ అలా చేస్తే మిడ్ వీక్ ఎలిమినేషన్ పెట్టాలంటే అప్పుడు డెఫినెట్గా avinash కి తక్కువ ఓట్లు ఉంటాయి. అందుకనేసి avinash ని సేవ్ చేయడానికి ఈ వీకే ఎవరినో ఒకరిని పంపించాలి. ఇప్పుడు ఎవరిని పంపుతారు? ఇప్పుడు ఎవరిని పంపాలి? Either Prerana, Nabeel are Vishnupriya, వీళ్ళు ముగ్గురులో ఒకరిని పంపాలి. ఇది ఎంత unfair, this is too much. నిజంగా ఇంత బయాస్గా ఉంటే అసలు ఇంకా బిగ్ బాస్ అది రియాలిటీ షో ఎలా అవుతుంది? స్క్రిప్టెడ్ షో అవుతుంది. కానీ నిజంగా అస్సలు బాగాలేదు. ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతారో నిజంగా వాళ్ళకి ఇది చాలా చాలా అన్ఫైర్. ఎవరైనా కానీ, నబీల్ కానీ vishnupriya కానీ ఎవరైనా ఇది వాళ్ళకి అన్ఫైర్. ఇది అస్సలు కరెక్ట్ కానే కాదు.